హాయ్ అండి, ఈవినింగ్ టైంలో ఫుల్గా వర్షం పడుతుంది. ఈ టైంలో వేడివేడిగా కారం కారంగా తినాలనిపిస్తుంది. కానీ నేను మాత్రం beetroot juice చేసుకుంటున్నా. నాకే ఇంత కష్టం ఎందుకు వచ్చిందంటే మా ఆయన అలిగిండు, తెచ్చిన బీట్రూట్ క్యారెట్ మాత్రం అట్లనే పెడుతున్నావు, తింటలేవు, కానీ బజ్జీలు బోండాలు అని ఎప్పుడు ఆయిల్ ఫుడ్ మీదనే ఉంటది నీ రోకు అంటుండు. బీట్రూట్ చక్కెరలో అద్దుకొని తిని తిని బోర్ కొడుతుంది, అందుకే జ్యూస్ అయితే వేసుకుంటున్నా. బీట్రూట్ తో పాటు క్యారెట్ కూడా తీసుకున్నా. ఒక గ్లాసెడ్ పాలు పోసి కొన్ని నీళ్లు కూడా పోసుకొని కొంచెం చక్కెర కూడా వేసిన. ఇక అన్ని కలిపి మిక్సీకి అయితే పెట్టినో లేదో కరెంటు దొబ్బింది. కరెంటు కోసం వెయిట్ చేసి చేసి వచ్చిన తర్వాత జ్యూస్ అయితే పట్టుకొని ఇంకా వడగట్టుకున్నా. అందులోనే కొంచెం టేస్ట్ కోసం హనీ కూడా కలుపుకున్నా. టేస్ట్ నిజంగా చాలా బాగుంది. నేను నా జాతి రత్నాలు ముగ్గురం కలిసి జ్యూస్ అయితే తాగుతున్నాం. ఇడ నా చిన్న జాతి రత్నం ఒక మిస్టేక్ చేసిండు, ఏందో చెప్పుకోరి చూద్దాం. ఇక వెంటనే అన్నం వండుదామని బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేసిన. మా పెద్దోడు స్కూల్ కి వెళ్ళిన తర్వాత బుక్ లో రాయడం ఫస్ట్ టైం అన్నమాట. వాడికి సరిగ్గా రాయటానికి రావట్లేదు. ఇన్ని రోజులు పలక మీద రాసిండు, ఈ రోజు నుంచి నోట్ బుక్ లలో కూడా హోంవర్క్ అయితే ఇస్తుర్రు. ఇక ఒక సైడ్ బట్టలు మడత పెట్టుకుంటా, ఇంకో సైడ్ వానితో హోంవర్క్ అయితే ఏపిస్తున్నా. వాడు మొదటిసారి నోట్ బుక్ లో రాయటం కాబట్టి వంకలు టింకలు రాస్తున్నాడు. అందుకే ఇక నా పని సాగుతలేదు, వానికి చూపియడమే సరిపోయింది. నా పని నిదానంగా అయినా పర్లేదు, వాడు మంచిగా చదువుకుంటే అదే చాలు. ఇప్పటి నుంచే కూసబెట్టి మంచిగా హోంవర్క్ ఏపిచ్చుడు నేర్పిస్తే ఇక వానికే అలవాటు అవుతుంది. లేదంటే వదిలేసాం అనుకోండి ఇక చేతికి జిక్కరు. నా బంగారు తండ్రి బుద్ధిమంతుల్లా కూర్చొని మంచిగా రాస్తుంటే ఎంత బాగుందో.